Kamareddy జిల్లా వ్యాప్తంగా రోజుకో చోట సైబర్ నేరగాళ్ల వలలో చిక్కుకొని మోసపోతున్నారు. తాజాగా ఓ యువకుడు సైబర్ నేరగాళ్ల వలలో చిక్కుకొని మోసపోయాడు. పోలీసులు బాధితుని కథనం ప్రకారం బీబీపేట మండలం ఇస్సానగర్ గ్రామానికి చెందిన సురేష్ షారి అనే యువకుడు ఐపాడ్ కోసం ఆన్లైన్లో ఇన్స్టాగ్రామ్లో వెతికాడు. వెతగ్గా తక్కువ ధరకు ఐపాడ్ అమ్ముతామంటూ ప్రకటనను చూసి ఆకర్షితులయ్యాడు. దీంతో ఆ లింకును ఓపెన్ చేయగానే డబ్బులు పంపాలంటూ సైబర్ కేటుగాళ్లు సూచించారు. దీంతో మూడు విడతలుగా కలిపి అరవై ఒక్క వేల నూట ఎనభై వేలు అకౌంట్ ద్వారా బాధితుడు సురేష్ షారి సూచించిన నెంబర్కు ఆన్లైన్ అకౌంట్ ద్వారా పంపాడు. తిరిగి ఆ ఫోన్ నెంబర్కు ఫోన్ చేయగా ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది. దీంతో మోసపోయానని గ్రహించిన బాధితుడు వెంటనే స్థానిక బీబీపేట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. బాధితుని ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు బీబీపేట పోలీసులు తెలిపారు. గుర్తు తెలియని ఫోన్ నెంబర్లు, మెసేజ్లు, లింకుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని పోలీసులు సూచిస్తున్నారు. ఎవరైనా సైబర్ నేరగాళ్ల వలలో చిక్కుకొని మోసపోతే వెంటనే వన్ నైన్ త్రీ జీరో నెంబర్కు కాల్ చేసి ఫిర్యాదు చేయాలని జిల్లా పోలీసులు సూచిస్తున్నారు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!